అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. అలాగే మన జీవితంలోనే అయ్యేటువంటి పరిచయం ఏదైతే ఉంటుందో, ఆ ఒక పరిచయంతోటి మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులొస్తాయి. ఆ ప్రేమ, ఆప్యాయతలు అక్కడి నుంచి మనకి ఆ పరమాత్ముడు మనకి జీవితంలోని ఒక కొత్త జీవితాన్ని ప్రసాదిస్తాడండి. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఈ మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనకి మీనరాశి కిందకు వస్తాయి. అలాగే మనకి చిన్నప్పటి నుంచి కూడా అంటే మీనరాశి వాళ్ళందరికీ కూడానండి వాళ్ళ పాదం లక్ష్మీదేవి పాదం అంటారండి మీనరాశి వాళ్ళకి. మరీ ముఖ్యంగా అమ్మాయిల పాదం అంటే ఒక స్త్రీ యొక్క పాదం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు అమ్మగారింట్లో ఉంటే వాళ్ళ ఇంట్లోని లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. అలాగే అత్తగారింట్లోని వచ్చిన తర్వాత అత్తగారు అప్పటికి అంతంత మాత్రంగా ఉంటే వీళ్ళు పాదం పెట్టగానే అక్కడ కూడా లక్ష్మీదేవి కటాక్షం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా వాళ్ళ జీవితంలోని ఎక్కడ చూసినా సరే, ఇటు అమ్మగారింట్లో చూసినా, ఇటు అత్తగారింట్లో చూసినా సరే, ఎప్పుడు కూడా సిరి సంపదలతోటి చాలా చక్కగా నిండు నూరేళ్ళు కూడా వాళ్ళు ఎక్కడున్నా సరే తిండికి గాని, బట్టకి గాని దేనికి లోటు లేకుండా వాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. కానీ మీనరాశి వాళ్ళ జీవితంలోకి వచ్చేసరికి ఇక్కడి నుంచి టర్నింగ్ పాయింట్ చూడండి. మీనరాశి వాళ్ళ యొక్క జీవితంలోకి చూసుకొచ్చిన తర్వాత భగవంతుడా అని మనం ఎందుకు అడుగుతామో తెలుసండి. మీనరాశి వాళ్ళకంటే నా అనేసరికల్లా, నా జీవితం దగ్గరికి వచ్చేసరికల్లా నాకంటూ ఏవి కూడా మిగల్చకుండా అంతా కూడా అందరి కోసం అన్నట్టుగా నా జీవితం అంటూ ఉంటారు. అంటే ఇటు కుటుంబ బరువు బాధ్యతలు అవ్వచ్చు, కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొని రావడానికి అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఎప్పుడు కూడా అపనిందలు గాని, లేదంటే మనం ఎంత కష్టపడుతున్నా సరే నువ్వు ఏ కష్టము చేయటం లేదు అలా అని ఒక మాటలు పడడం కానీ, మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా మనల్ని సంఘంలో గౌరవంలో ఎవరో ఒకళ్ళు మనం ఎదుగుతున్నాము అనగానే కిందకి లాగడం కానీ, ఇవి ఎక్కువగా మన జీవితంలో జరిగేటువంటి ఒక అతిపెద్ద సంఘటనలు. దీనికి తోడుగా మీనరాశి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ అనేది గొప్ప మహా అద్భుతంగా ఉంటుందండి. నేను మీకు ఒక విషయం ముందుగా చెప్పాను. ఒక గొప్ప పరిచయం వల్ల మన జీవితంలోని అనేక రకమైనటువంటి మార్పులు వస్తాయని. అదే వీళ్ళని భగవంతుడు ఒకరి కోసం ఒకరిని పుట్టించాడా అన్నట్టుగా వీళ్ళిద్దరినీ కూడా ప్రేమ ద్వారా, ఆప్యాయతల ద్వారా వీళ్ళిద్దరినీ కూడా భార్యాభర్తలు ఇద్దరినీ కూడా కలపడం. అక్కడి నుంచి వీళ్ళ జీవితంలోని అనూహ్యమైనటువంటి మార్పులు, కొత్త కొత్తమైనటువంటి మార్పులు వస్తూ ఉంటుంటాయి. ప్రేమ అనేది ఒకరి కోసం ఒకళ్ళ భగవంతుడు మనకి ఎందుకు కలిపాడా అని ఒక్కసారి ఆలోచిస్తే ఇంత ప్రేమ కోసమా భగవంతుడు మా ఇద్దరిని కలిపాడు. ఒకరికి ఏ కష్టం వచ్చినా ఒకరు చూడలేరు, ఇంకొకరికి ఏ కష్టం వచ్చినా సరే చూడలేరు. అలాగే భర్తకి కూడా భార్య ఎప్పుడు కూడా సపోర్ట్‌గా నిలవడం, కష్టంలో గాని, బాధలో గాని, సంతోషంలో గాని నేనున్నాను మీకు ఏ ఇబ్బంది లేదనేటువంటి ఒక గొప్ప భరోసా ఇవ్వడం గాని, అలాగే బంధువుల దగ్గర గాని, లేదంటే కుటుంబ సభ్యుల దగ్గర గాని ఎక్కడా కూడా భర్తని తలదించే విధంగా కాకుండా తల ఎత్తే విధంగా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడంలో గాని, ఎవ్వరు కూడా మన కుటుంబం కాసి వేలెత్తకుండా సరే నలుగురు నోరు మూయించడంలో గాని, ఈ మీనరాశి వారి యొక్క వ్యక్తిత్వం మహా అద్భుతమనే చెప్పొచ్చండి. మరీ ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు జీవితంలోని పాపం చిన్న చిన్న కష్టాలా, లేదంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా అవన్నీ ఎగిరిపోతుంటాయి. కానీ వీళ్ళ జీవితంలోని వీళ్ళు అందరినీ నమ్మడం అనేది చాలా ఎక్కువగా చేస్తుంటారండి. దానివల్ల కూడా ఆ కుటుంబంలో కొత్త కొత్త సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటుంటాయి. ఎందుకంటే మనం అందరితో కూడా ప్రేమగా, ఆప్యాయతగా నవ్వుతూ అందరినీ కూడా మన అనుకుని కలుపుకొని పోతుంటాము. దాని వలన అందరూ కూడా మనల్ని మోసం చేయడం ఎక్కువగా జరుగుతుంటదండి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల పరంగా మనం చూసుకున్నట్లయితే కొన్నిసార్లు మనం ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళు మనకి విషపు సర్పాలే మనల్ని కాటు వేయడం కూడా మనం చూస్తూ ఉంటుంటాం. అంటే ఈ రోజుల్లో ఎవరికి సహాయం చేయకూడదా కూడా అని కూడా అనిపిస్తూ ఉంటుంటది. కానీ పాపం ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఎప్పుడు ఎవరికి సహాయం చేసినా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే, వీళ్ళకి తోచిన సహాయం చేసినా సరే, ఒక మాట సహాయమా, ధన సహాయమా, ఏ సహాయం చేసినా సరే తిరిగి వీళ్ళకి ఎప్పుడు కూడా వెన్నుపోటు అనేది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంటది. ఎప్పుడు కూడా వెన్నుపోటు రాజకీయాలతోటి వీళ్ళ జీవితం అంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతా ఉంటుంటది. అలాగే రేవతి నక్షత్రం పాపం ఎంతో నవ్వుతూ ఉంటారు, ఎంతో చలాకీతో ఉంటారు, కడుపులో ఏది దాచుకోరండి రేవతి నక్షత్రం వాళ్ళు. ఒకవేళ ఒక భర్త ఒక మంచి చీర కానీ కొనిచ్చాడు అనుకోండి, వెంటనే పక్కింటోళ్ళకో, అమ్మగారికో, చెల్లికో, అన్నీకో అందరికీ ఫోన్లు చేసి ఇదిగో అతను ఒక మంచి సారీ తీసుకొచ్చాడు, చాలా బాగుంది, చాలా నచ్చింది అంటే ఎంతో ప్రేమగా చెప్పుకుంటారండి. కానీ మనం ఎవరెవరికైతే బంధువులకు చెప్పుకుంటామో, ఎవరెవరైతే స్నేహితులకు చెప్పుకుంటామో వాళ్ళందరూ మన అని మనం అనుకుంటాం గుడ్డిగా. కానీ మన ముందు వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉండి నొసలతోటి ఎక్కిరించేటువంటి మనుషులుగా వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు వాళ్ళ శత్రువులుగానే మనల్ని వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటుంటారు. వీళ్ళు ఎంత అనురాగంతో, ఎంత ప్రేమతోటి, ఎంత ఆప్యాయతతోటి వీళ్ళు ఎంత చక్కగా ఉండడం ఏంటి, మా జీవితంలో లేని సంతోషం తిన జీవితంలో ఉండడం ఏంటి అనేటువంటి ఒక ఏడుపు ఏదైతే ఉందో అది పాప రేవతి నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కూడా నరఘోష అనేది విపరీతంగా తగులుతూ ఉంటుంటుందండి. ఎన్ని కష్టాలు పడతారో, ఎన్ని బాధలు పడతారో పాపం సంతోషంలో అనేది పాపం వీళ్ళకి ఎక్కువ కనిపించదు. ఎందుకంటే ఆ సంతోషం అనేది చాలా తక్కువగానే ఉంటది. ఎందుకంటే వీళ్ళ మీద ఏడుపండి. ఎప్పుడు కూడా వీళ్ళ కుటుంబం మీద, వీళ్ళ పిల్లల మీద, వీళ్ళ ఇంటి మీద ఏడుపు, ఏడుపు, ఏడుపేనండి రేవతి నక్షత్రం వాళ్ళకి పాపం. అందుకే మిగతా ర- నక్షత్రాలు అందరికన్నా కూడా రేవతి నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా ఇంట్లోని దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ కూడా శుక్రవారం పూట కానీ, లక్షవారం కానీ, మంగళవారం పూట కానీ ఇంట్లో సాయంత్రం సంధ్యవేళ ధూపం కూడా ఇస్తూ ఉంటుండాలి. ఒకవేళ మీకు అవకాశం ఉంటే, అంటే ఇప్పుడు ధూప స్టిక్‌లే కాకుండా కొంచెం బొగ్గులు, దో సాంబ్రాణి కూడా ఈ ధూపం కూడా ఇచ్చుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఈ నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి పోతుంది. చాలా పాజిటివ్ వాతావరణం వస్తుంది. దీనివల్ల ఇంట్లో కుటుంబంలోని ప్రేమ, ఆప్యాయతలనేవి పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా ఆహ్, అవి టీ కప్పుల తుఫాన్‌లాగా చెల్లా చెదరైపోతాయి. పిల్లల భవిష్యత్తు బావుంటుంది. పిల్లల ఆరోగ్యం బావుంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు మన జీవితం అత్యున్నతమైన స్థాయికి వెళ్ళడానికి కూడా చాలా అద్భుతమైన అవకాశం ఉంటుంది. అందుకే రేవతి నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు బయటికెళ్ళారు, కుటుంబంతోటి బయటికెళ్ళారు అంటే పాపం కుటుంబంలోని ఎవరో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చేస్తాయండి వీళ్ళకి. పిల్లలకి గాని, భర్తకి గాని, భార్యకి గాని. ఎందుకంటే ఈ కళ్ళున్న ఏ దిష్టికైనా పర్వాలేదు కానీ నరదిష్టికటండి మందు లేదటండి. దాని వలన అది గాని రేవతి నక్షత్రం తగిలింది అంటే ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలేనండి. అందుకే వీళ్ళు చక్కగా మామూలుగా రెడీ అయితేనే ఇన్ని సమస్యలొస్తాయి. ఇంకా చక్కగా బ్యూటిఫుల్‌గా రెడీ అయితే మాత్రం వీళ్ళు భార్యాభర్తలు, పిల్లలు చక్కగా రెడీ అయ్యి మామూలు స్టేటస్‌ల్లో పెట్టుకున్న ఫోటోలు దాన్ని అది చూసి కూడా ఓర్వలేనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నామా అనిపిస్తుంటదండి ఒక్కొక్కసారి. మనం ఒక పూజ చేసుకొని ఫోటో పెట్టుకున్నా, ఒక బయటికెళ్ళి ఫోటో పెట్టుకున్నా సరే ఏడుపేనండి మన మీద. మరి మనం ఎవరికి ఏ కష్టం చేసామో, ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టామో తెలియదు కానీ ఎప్పుడు కూడా అంటే మన జీవితంలో పరిచయమైనటువంటి ప్రేమని ఏదో రకంగా విడగొట్టాలి అనేటువంటి ప్రయత్నాలు మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయండి. వీళ్ళ భార్యాభర్తల కుటుంబాన్ని ఎలాగైనా విడగొట్టాలి. వీళ్ళ భార్యాభర్తల్ని ఎలాగైనా మాటలతోటో, బాధలతోటో ఏదో రకంగా దూర దూరంగా ఉంచాలనేటువంటి ప్రయత్నాలు మీనరాశిలో చాలా అంటే చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయి. వీటిలన్నిటికీ కూడా పరిష్కారం ప్రతిరోజు కూడా గణపతి దేవుని యొక్క ఆరాధన. అలాగే ప్రతిరోజు కూడా గణపతి దేవుని ఆరాధించుకోవడంతో పాటుగా ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పాటుగా దాన ధర్మాలు కూడా చేసుకోవడం వల్ల మన జీవితంలోని ఇలాంటి శత్రువులందరినీ కూడా హనుమంతుడు పటా పంచలు చేస్తాడండి. మన జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొని రావడానికి భగవంతుడు ఎప్పుడు కూడా మన తోడు ఉంటాడండి. ఇదే కాకుండా మన ఆర్థిక వృద్ధి బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు పిల్లలకి, మన ఆర్థిక వృద్ధి, మన రుణ బాధలన్నీ తీరిపోవడం, భార్యాభర్తల మధ్య ప్రేమ, ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ తెలుగు.